ఎందుకు భయ్యా ఫ్యాన్స్ ఆడుకుంటారు ఇట్లాగా?
ఎలా ఎలా ఉంది మేడం ఓజీ ఎలా ఉంది?
పిచ్చి పిచ్చెక్కిపోతుంది.
పవన్ కళ్యాణ్ గారి ఎంట్రీస్ అవన్నీ ఎలా అనిపించాయి?
పూనకం మ్యాడ్ మ్యాక్స్ వేరే లెవెల్ అంతే.
సో సినిమా చాలా మంది బాలే అంటున్నారు, వాళ్ళకి మీరేమంటారు?
వాడిని మెంటల్ హాస్పిటల్లో జాయిన్ అవ్వమనండి, సైకాట్రిస్ట్ దగ్గరికి వెళ్ళమనండి. చెప్పా కదా కేజీఎఫ్ కాదు, దాని అమ్మ మొగుడు మూవీ ఇది. దాని అమ్మ మొగుడు
ఏ ర్యాంపేజ్ అన్నారు?
కే ర్యాంప్ మూవీ, ఓజాస్ గంభీరా కే ర్యాంప్ అంతే.
క్లైమాక్స్ అవన్నీ ఎలా అనిపించాయి మేడం?
తగలబడిపోతున్నారండి జనాలు, కోమాలోకి ట్రామాలోకి వెళ్ళిపోయారు. Please help them with ambulance and help them with medical line అంతే.
Pawan Kalyan ఎంట్రీకి అమ్మాయిలు ఎలా ఎంజాయ్ చేశారు థియేటర్? పవన్ కళ్యాణ్ ఎంట్రీకి అమ్మాయిలు ఎలా ఎంజాయ్ చేశారు?
గూస్ బంప్స్, రోమాలు నిక్కబడుచుకున్నాయండి, రోమాలు నిక్కబడుచుకున్నాయి అంతే.
నిజం ఎమోషనల్ అయిపోయా బ్రో నీ క్లైమాక్స్ లో, ఇంటర్వల్ బ్లాక్ లో ఏమున్నాడు బ్రో. అట్టారింటికి దారేది గబ్బర్ సింగ్ ఆ రోజులు మాకు మళ్ళీ వచ్చినాయి బ్రో. ఎన్ని అవమానాలు పడ్డాం బ్రో, నిజం చెప్తున్నా కదా బ్రో. సినిమా దాని పేరు హరిహర వీరమల్లు. ఈ సినిమాలు బాగాలేక చాలా ఇబ్బందులు పడినా కానీ ఓజీ మాత్రం అబ్బా అసలు నిజం చెప్తున్నా కదా, బ్లడ్ బ్లడ్ బాగాలేపోద్ది. నేను కాదు, నా ముందర అమ్మాయిలు కూర్చున్నారు, బిగ్ స్క్రీన్లో చూసాను నేను. అమ్మాయిలు అరుస్తున్నారు, వాళ్ళు ఫస్ట్ డీసెంట్గా కూర్చున్నారు, డీసెంట్గా ఉంటారేమో అనుకున్నా, నాకన్నా ఎక్కువ అరిచారు. అట్లుంది సినిమా, పిచ్చి పీక్స్కి వెళ్ళింది అసలు. స పవన్ కళ్యాణ్ కంబ్యాక్ అసలు. మన బండన్న తమనన్న కొట్టే బీజియంకి అయితే థియేటర్ దద్దరిల్లిపోతుంది అసలు. అబ్బబ్బబ్బబ్బ అసలు ఒక్కటే మాట, జాతిని దెంగినాడు బ్రో. మామూలు లేదు సినిమా. ఆయన మీసం తిప్పుతున్నప్పుడు ఓవర్ యాక్టింగ్ చేస్తున్నాడు అనుకున్నా, కానీ ఇప్పుడు అనిపిస్తుంది నాకు చాలా తక్కువ చేసినాడు, అంతే ఎక్కువ అంటే చాలా ఎక్కువ ఉంది సినిమా.
బక్కోని తొక్కేశారా? బక్కోని తొక్కేశాడా?
నేను అది మాట్లాడను కానీ ఓవర్గా బ్రో ఒకటే మాట, పవన్ కళ్యాణ్ మా గాడ్, దేవుణ్ణి పీక్స్ లో చూపించాడు. ఓజీ కూడా ఉంది, మామూలుగా ఉండదు. ఒకటే మాట, రికార్డులు మొత్తం మా వాడు జౌలు వేసుకున్నాడు, డిప్యూటీ సీఎంగా సాధించినాడు, సినిమాలో సాధించాడు, ఫుల్ హ్యాపీ. ఇంకా.
సో ఓజీ మూవీకి స్టార్టింగ్ నుంచి ఒక హైప్ కానీ ఒక పాజిటివ్ వైబ్ కానీ క్రియేట్ అయిపోయింది. ఆ హైప్ని ఆ పాజిటివ్ వైబ్ని కూడా సుజీత్ ఖచ్చితంగా క్యాష్ చేసుకున్నాడు.
అంటే టికెట్ థౌజండ్ రూపీస్ అని చెప్పి ట్రోల్ చేశారు కదా, వర్తేనా?
థౌసండ్ కాదు భయ్యా, ఎయిట్ హండ్రెడ్, రెండు వందలు తగ్గించేద్దాం ఎయిట్ హండ్రెడ్ బెనిఫిట్ షోకి. బట్ యా ఎయిట్ హండ్రెడ్కి మనకి వర్తే అనిపిస్తుంది. కొంతమంది అఫ్ కోర్స్ ఈ సినిమాకి ఎంటర్టైన్మెంట్ పర్పస్ మనం అంత పెట్టాల్సిన అవసరం లేదు అనుకుంటారు. బట్ యా ఎవరిష్టం వాళ్ళది, ఎవరి ఒపీనియన్ వాళ్ళది. నాకు సినిమా చూడాలనిపించింది, నేను వచ్చాను. చూడాలి, ఇంత రేటు పెట్టి చూడొద్దు అనుకున్న వాళ్ళు రేపు చూస్తారు, ఇంకా తగ్గుతుంది అనుకున్న వాళ్ళు వారం తర్వాత చూస్తారు.
ఇప్పుడు మొత్తం
బట్ నేనైతే పెట్టిన ఎనిమిది వందలకి ఖచ్చితంగా సాటిస్ఫై అయిపోయాను భయ్యా.
మొత్తానికి ఎలాంటి రికార్డ్స్ బ్రేక్ చేయబోతుంది ఓజీ?
ఇది ఎలాంటి రికార్డ్స్ బ్రేక్ చేయబోతుంది అంటే ఓజీ రికార్డ్స్ అనేవి చరిత్రలో ఒక చిరస్థాయిగా నిలిచిపోతాయి. ఎందుకు అంటే మనకు ఒక రాజమౌళి సినిమా వస్తే రాజమౌళి రికార్డ్స్ అనేవి ఎలాగా ఒక బెంచ్ మార్క్, ఒక ట్రేడ్ మార్క్ సెట్ చేసి పడేస్తాయో, సుజీత్ భయ్య పవర్ స్టార్ పవన్ కళ్యాణ్తో ఫ్యాన్ సంభవం, ఫ్యాన్ తాండవం ఆడిచ్చాడు. అలాంటి రికార్డ్స్ని ఓజీతో మనం సెట్ చేసేస్తాడు. ఇక డౌట్ లేదు భయ్య, డౌట్ లేదు. నేను చెప్తున్నా కదా బ్రో, శవాలు లేచి తాండవం ఆడతాయి సినిమాలో, శవాలు లేచి తాండవం ఆడతాయి.
బ్రో
సుజీత్ భయ్య మీరు ఎక్కడ కనిపిస్తే అక్కడ కాళ్ళు మొక్కి అభిషేకం చేసి గుడి కట్టేస్తారు, కన్ఫర్మ్ ఇది. పవన్ కళ్యాణ్ని ఎలా అయితే చూడాలనుకున్నామో, ఎంత ఆకలి మీద ఉన్నామో, ఆహా చూసేసాం రా భయ్.
బ్రో నందమూరి తమన్ మ్యూజిక్ ఎలా ఇచ్చాడు?
నందమూరి తమన్ కాదు భయ్యా, ఇప్పుడు చెప్తున్నా కొనిదెల తమన్.
ఉమ్.
కొనిదెల తమన్ ఇది మనకి. కొనిదెల తమను ముద్దల వండోడు అనుకుందాం మనం.
ఉమ్.
ఆ మన తమిళోళ్ళకి బక్కోడు ఎలానో మీ బక్కోడు అన్నాడు మన తెలు- తెలుగు వాళ్ళ దగ్గర. సో తమన్ని ముద్దుగా మేము కూడా బండోడు అని పిలుచుకుంటాం.
మీసం తిప్పాడు కదా, ఎలా ఉంది?
మీసం ఖచ్చితంగా ఖచ్చితంగా తిప్పాలి. తమన్ భయ్యా నువ్వు ఒక్కడివే కాదు, మా అందరితో తిప్పుకునేలా చేసావు. ఇగో తిరిగిందా భయ్యా? నాకు కనిపించట్లే, తిరిగే ఉంటుందిలే. సో ఖచ్చితంగా మీసం తిప్పుకునేలా చేశాడు బీజిఎంతో. ఇక ఎలివేషన్ సీన్స్ కూడా ప్రతి.